బెజవాడ దుర్గగుడి భక్తుల లగేజీ భద్రత ప్రశ్నార్థకంగా మారింది. క్లోక్ రూమ్ నిర్వహణలో ఇంటి దొంగలున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఓ భక్తుడి బ్యాగును వేరొక వ్యక్తి దర్జాగా ఎత్తుకెళ్లడం, నిర్వాహకులు రాజీ ప్రయత్నాలు చేయడం సందేహాలకు తావిస్తోంది. నెల్లూరుకు చెందిన వంశీకృష్ణ జూన్ ముప్పైన దుర్గమ్మ దర్శనానికి వచ్చారు. వెంట తెచ్చుకున్న బ్యాగులో mobile phone, power bank, insurance పత్రాలు, ఐదు వేల రూపాయల నగదు ఉంచి కనకదుర్గాలోని క్లోక్ రూంలో భద్రపరుచుకున్నారు. క్లోక్ రూమ్ సిబ్బంది వంశీకృష్ణ బ్యాగ్ తీసుకుని ఒక టోకెన్ ఇచ్చారు. ఆ టోకెన్పై పెన్నుతో సున్నా పాయింట్ మూడు బై ఒకటి అనే నెంబర్ వేశారు. ఇదే నెంబర్ను బ్యాగ్ పైన రాశారు. టోకెన్ తీసుకుని మెట్ల మార్గం ద్వారా అమ్మవారి దర్శనానికి వెళ్లిన వంశీకృష్ణ టోకెన్ తీసుకుని కౌంటర్ వద్దకు వెళ్లి తన బ్యాగు ఇవ్వాలని కోరారు. తీరా చూస్తే ఆ బ్యాగ్ అక్కడ లేదు. ఏమైందని సీసీ ఫుటేజ్ పరిశీలిస్తే క్లోక్ రూమ్ నిర్వహణలో లోపాలు వెలుగు చూశాయి. వంశీకృష్ణ బ్యాగ్ డిపాజిట్ చేస్తున్నంతసేపు టోపీ పెట్టుకున్న ఓ వ్యక్తి అటు ఇటు తచ్చాడుతూనే ఉన్నాడు. వంశీకృష్ణ బ్యాగ్ను ఏ ర్యాక్లో పెట్టారో అంతా గమనిస్తూ ఉన్నాడు. వంశీకృష్ణ దర్శనానికి వెళ్లిన ఐదు నిమిషాల్లోపే అక్కడికి వచ్చాడు. వంశీకృష్ణకు ఇచ్చిన టోకెన్ నెంబర్నే పేపర్పై రాసి తీసుకొచ్చి చూపించాడు. అది చూడగానే క్లోక్ రూమ్ నిర్వాహకుడు వెళ్లి బ్యాగు తెచ్చుకోమని చెప్పాడు. సదరు దొంగ నేరుగా వెళ్లి వంశీకృష్ణ బ్యాగు తీసుకుని దర్జాగా వెళ్లిపోయాడు. అసలు వంశీకృష్ణ టోకెన్ నెంబర్ ఆ దొంగకు ఎలా తెలిసిందనేది సందేహాస్పదంగా మారింది. క్లోక్ రూమ్ సిబ్బంది దొంగలతో చేతులు కలిపి భక్తులను లూటీ చేస్తున్నారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ర్యాక్లోని బ్యాగును సిబ్బంది తెచ్చి ఇవ్వాలే గాని నేరుగా ఆ దొంగనే వెళ్లి తెచ్చుకోమని చెప్పడంపై అనేక ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఏటా వంద కోట్లకు పైగా ఆదాయం వచ్చే దుర్గగుడిలో క్లోక్ రూమ్ నిర్వహణపై ఇంత నిర్లక్ష్యమేంటనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ చోరీకి సంబంధించిన సీసీ ఫుటేజ్ బయటకు రావడంతో నిర్వాహకులు రాజీ ప్రయత్నాలు ప్రారంభించారు. కొన్ని పాత ఫోన్లు తీసుకొచ్చి ఏదో ఒకటి తీసుకోవాలని కోరారు. ముప్పై వేల నగదు, ఒక పాత మొబైల్ ఫోన్ని ఇచ్చి వంశీకృష్ణతో రాజీ చేసుకున్నారు. క్లోక్ రూమ్ నిర్వాహకుల వద్ద అన్ని పాత ఫోన్లు ఎక్కడివి? సీసీ కెమెరాలో స్పష్టంగా కనిపిస్తున్న నిందితుడిని పట్టుకోకుండా రాజీ ఎందుకు చేస్తున్నారనే ప్రశ్నలకు సమాధానాలు రావాల్సి ఉంది.